హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాం. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానం మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనము, దేవునికి సమస్తమును సాధ్యమే. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మన జీవితంలో నూతనమైన కార్యాలు జరుగును గాక. ఈ వాగ్దానం ద్వారా సమస్తమును మన జీవితంలో సాధ్యపడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి ఇస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటి? దేవునికి సమస్తమును సాధ్యమే. హల్లెలూయా. నీ జీవితంలో ఇంతకాలం దేని గురించి అయితే ఎదురు చూస్తున్నావో, ఇంతకాలం ఇంకా అవదు అనే ఆలోచనలు ఉన్నావో, ఇంతకాలం నువ్వు నిరీక్షించి చూసి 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 ఇంకా వేదనలో ఉన్నావో, అవ్వట్లేదు అనుకుంటున్నావో, ఆ కార్యాన్ని నువ్వు దేని మీద ఆధారపడే దాన్ని నీ జీవితంలో చేయబోతున్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడే వ్యక్తిగా నువ్వు ఉంటావో నీ కొరకు సమస్తం చేసే దేవునిగా ఆయన ఉన్నాడండి. మనం ఆయన మీద ఎలా ఆధారపడతారో తెలుసా? నజరేయుడైన యేసుక్రీస్తు నీ కొరకు మరణించి తిరిగి లేచి నువ్వు విశ్వసిస్తే ఆయన మీద ఆధారపడినట్టు. కాబట్టి నీకు ఈ రోజున నీకు ఏదైతే అసాధ్యంగా కనబడుతుందో, అది అనారోగ్యమైన అవని, అప్పైనా అవని, ఇరుకు పరిస్థితి అయినా సరే అవని, ఇబ్బందికరమైన పరిస్థితి అయినా సరే, ఆయన మీద ఆధారపడగా, ఆయన మీద నువ్వు ఆనుకుని చూడగా దాన్ని నీకు సాధ్యపరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ జీవితంలో అసాధ్యమైన పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని ఈరోజు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఆయనకు అప్పగించు. దాని విషయంలో దేవుడు నిన్ను బయటకు తీసుకొస్తాడు. నీకు అసాధ్యమే, నీలో ఉన్న దేవునికి సమస్తమును సాధ్యమే. ఎందుకంటే సర్వ సృష్టిని నిర్మించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు యొక్క తండ్రి. సర్వ సృష్టిని జయించి లోకంలో ఎవరైతే ఏది జయించలేకపోతున్నారో తన ప్రియకుమారుని ద్వారా జయింపజేసి సమస్తాన్ని జయింపజేసి నువ్వు ఆయన విశ్వసించగా ఆయన నీలో ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు నీలో ఉన్న నువ్వు విశ్వసించున్నావో, నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా ప్రతి ఒక్క విషయంలో నువ్వు బయటకు రాగలుగుతున్న ఆలోచన నిరీక్షణ నీలో ఉంటుందో ప్రతి విషయంలో దేవుడు నిన్ను బయటకు తీసుకొస్తాడు. కాబట్టి ఈరోజు ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతాము, అడిగిన సమస్తాన్ని మనము పొందుకున్నాము. అసాధ్యమైన కార్యాలు తొలగిపోయి ప్రతిదీ సాధ్యంగా నీ జీవితంలో మారునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ కల తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇదిగో తండ్రి, ఎవరి జీవితంలో తండ్రి అసాధ్యంగా ఉన్నాయో తండ్రి, చాలా కాలం నుండి ఎదురు చూసి తండ్రి ఇబ్బంది పడి ఉన్నారు తండ్రి, ఇదే అవదు అన్న ఆలోచనలోకి వెళ్ళిపోయారు తండ్రి. దానిలోను తండ్రి ఈ రోజు తండ్రి వారు బయటకు వచ్చిన గాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి వారి జీవితంలో తండ్రి అవదనకన్నా కార్యం అవును గాక. ప్రతి అనారోగ్యం తండ్రి ఆరోగ్యంగా మారును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి బలహీనత తండ్రి బలంగా మారును గాక అని ప్రవచిస్తుందండి. ఇదిగో దేవా, ప్రతి ఇరుకు పరిస్థితి తండ్రి ఇదిగో తండ్రి ఆశీర్వాదకరమైన పరిస్థితిగా మారును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి అప్పు తండ్రి ఇదిగో తండ్రి ఐశ్వర్యంగా మారును గాక అని ప్రవచిస్తుందండి. వ్యాపారం తండ్రి ఇన్ని సంవత్సరాలకు డెవలప్ లేదు తండ్రి, ఇబ్బంది ఇబ్బందికరమైన ఆలోచనలు తండ్రి ఇదిగో తండ్రి బాధపడుతున్నారు తండ్రి.
ఈ వాగ్దానం ద్వారా తండ్రి వాళ్ళ వ్యాపారం ఆశీర్వదించబడునుగాక అని ప్రవచిస్తున్నాం దేవా. ప్రతి ప్రయాణాల్లో మీరే తోడై నడిపించండి తండ్రి. ఈ వాగ్దానం పట్టుకుని తండ్రి ఏదైతే ఈరోజు తండ్రి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో తండ్రి, వారికి కావాల్సిన ఏదైతే అవసరం ఉన్నాయో తండ్రి, ఈ వాగ్దానం ద్వారా తండ్రి వారి జీవితంలో ప్రతి ఒక్క దాంట్లో విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.